హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ముందుగా అయితే హ్యాపీ టీచర్స్ డే అండి. టీచర్స్ డే రోజు అయితే ముందు రోజు అయితే చేశాను ఈ గ్రీటింగ్ అయితే. మా చిన్న బాబు చెప్పాడు వాడు మ్యామ్కి ఇవ్వాలని చెప్పేసి, సరే అని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేసి ఏది బాగుందో అని చూసి అయితే ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో ఏమో మరి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ అయితే A4 sheet పేపర్ని తీసుకొని ఫోల్డ్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత పైన వచ్చి రెడ్ కలర్ ఉంటే బాగుంటుంది అనిపించిందండి. రెడ్ కలర్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఎల్లో షీట్లో అయితే black colour A4 sheet paper అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అది వచ్చి బోర్డ్ అండి. చూడండి ఎంత క్యూట్గా అనిపించిందో. ఆ తర్వాత అయితే ఇంకొంచెం గమ్ వేసి అయితే ఈ రెడ్ కలర్ పైన ఉన్నదాన్ని అయితే అతికించేసాను. ఇప్పుడు చూడండి చిన్న సింపుల్ గ్రీటింగ్ కార్డ్ అయితే వచ్చింది. ఆ తర్వాత టీచర్ అంటే ఏందో అబ్రివేషన్ అని చెప్పేసి రాస్తున్నాను. చూసేయడానికి చాలా క్యూట్గా ఉంది కదండి. మా బాబు అయితే ఏంది మమ్మీ ఇదంతా అని చెప్పాడు ఫస్ట్ అయితే. ఆ తర్వాత ఫస్ట్ అయితే వాడికి నచ్చలేదు. ఆ తర్వాత మొత్తం ఫినిష్ చేశాకైతే వాడికి చాలా బాగా నచ్చిందండి. నేనైతే మా మ్యామ్కి ఇస్తాను మమ్మీ, రేపు టీచర్స్ డే కాబట్టి మా మ్యామ్కి ఇస్తాను అని చెప్పాడు. తర్వాత అయితే పైన అయితే బోర్డులో అయితే హ్యాపీ టీచర్స్ డే అని అయితే రాశాను. నార్మల్గా చెప్పాలంటే అది వైట్నర్తో రాయాలండి. నా దగ్గర అయితే వైట్నర్ లేదు కాబట్టి నా దగ్గర సిల్వర్ కలర్ పెన్ ఉంటే దాంతో అయితే రాశాను. ఆ తర్వాత కొన్ని కొన్ని హార్ట్స్ అయితే అతికిచ్చానండి, కొంచెం బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు చూడండి హార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్కటి కట్ చేస్తే లేట్ అవుతుందని చెప్పేసి మూడు ఒకేసారి పెట్టి అయితే కట్ చేశానండి. దాని మీద కూడా హ్యాపీ టీచర్స్ డే అని అయితే రాశాను. ఆ హార్ట్ మీద ఇంకో చిన్న చిన్న హార్ట్ అయితే అతికించానండి. పర్లేదండి, గ్రీటింగ్ అయితే చాలా బాగా వచ్చింది. మరి మీకు నచ్చుతుందో లేదో ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.